అందరికీ జై శ్రీరామ్ అండి. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్. ఈరోజు మనం ఇప్పుడు అయోధ్యలో ఉన్నాం. ఎంతటి ఆనందం! నిన్న సాయంత్రం చేరుకున్నాం. ఈరోజు ఉదయం అంటే 7వ తేదీ ఆదివారం ఏకాదశి. మనం అక్కడి నుంచి వస్తూ వస్తూ పావుకోళ్ళు అంటే కడా అంటారు, పాదుకలు కట్టేవి తీసుకుని రావడం జరిగింది. ఆ పాదుకల్ని నిన్న సాయంత్రమే రాముల వారి ఆ యొక్క సన్నిధిలో చక్కగా పూజలు ముగించి ఈరోజు ఆ పాదుకలను తలపైన పెట్టుకుని తిరిగి మన తెలంగాణ వైపు రావడం జరుగుతుంది. మొత్తం నాతో పాటు 20 మంది భక్తులు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు 4 గంటలు అంటే 16 కిలోమీటర్ల చొప్పున ఆ పాదుకలు మోస్తూ రాత్రింబగళ్ళు కంటిన్యూ నడుస్తూ తెలంగాణకి చేరుకుంటారు. 22వ తేదీ ఈ నెల అయోధ్యలో భవ్యమైన రామ మందిర పునః ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. అదే సమయంలో అదే రోజు తెలంగాణలో ఈ యొక్క పాదుకల్ని ప్రతిష్ఠితం చేయాలి అనే సంకల్పంతో ఉన్నాం. ముఖ్యంగా.